ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని సంరక్షించేవాడిగా ఉండాలి కానీ రాష్ట్రాన్ని దోచుకునేవాడిగా ఉండకూడదని మాజీ మంత్రి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా అన్నారు. Kakinada జిల్లా కోటనందూరులో రచ్చబండ కార్యక్రమానికి అతిథిగా వచ్చేశారు. వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ అడ్డుకునే ఉద్దేశంతో వైఎస్ఆర్ కార్యక్రమాలు చేపట్టింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేంద్రంతో పోరాడి పదిహేడు ప్రైవేటు మెడికల్ కాలేజీలు తెచ్చి ఐదు కాలేజీలు పూర్తిగా నిర్మించారన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లగుడు శ్రీనివాస్, వైసీపీ మండల కన్వీనర్ చింతకాయల చిన్నబాబు, లాలం బాబ్జీ పాల్గొన్నారు.
ఆ కార్యక్రమానికి మద్దతుగా మనందరం కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో మనం పాల్గొవాలి. అలాగే ప్రజలకంతా కూడా ఈ కార్యక్రమం మీద విస్తృతంగా వాళ్ళతో చర్చించి వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళతో సంతకాలు సేకరణ చేసి ఆ సంతకాలు చేసిన ఆ పేపర్స్ని మళ్ళీ ఇక్కడ అప్పచెప్తే అవి మళ్ళీ అక్కడ పార్టీ ఆఫీస్కి పంపించి అక్కడి నుంచి గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుంది.
వచ్చి ఎవరికి తెలియదంటే బస్సు ఓనర్ ఎవరో. అదేవిధంగా ఏదైతే బెల్ట్ షాపులు ఉన్నాయో అక్కడ సీసీ ఫుటేజ్ చిప్పులు పట్టుపోయారట. ఎందుకు పట్టుపోయారు చిప్పులు? ఆ షాపులు ఎందుకు మూసారు అంటే ప్రజలకు తెలియకుండా, బెల్ట్ షాప్ వల్ల జరిగింది ఇది అని ప్రజలకు తెలియకుండా మనల్ని బుకాయించేస్తున్నారు. ఓనర్ ఎవరో తెలియదట, ఆ బస్సు ఓనర్ ఎవరో. అంత తప్పుదోవ పట్టించుకుంటా ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నారు. ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఈ రాష్ట్రానికి మీరు ఐదు సంవత్సరాల పాటు కస్టోడియన్ మాత్రమే. ఈ రాష్ట్రానికి మీరు రాజు కాదు. ఈ రాష్ట్ర సంపద, ప్రజల సంపద మీ మనుషులకి రాసి ఇచ్చేసుకోవడానికి, అరవై ఆరు సంవత్సరాలకి ముప్పై మూడు సంవత్సరాలకి మీరు రాసి ఇచ్చుకోవడానికి ఈ రాష్ట్రానికి మీరు రాజు కాదు. ఒక ప్రజాస్వామ్య దేశంలో మీకు ఓట్లు వేస్తే, ప్రజలు ఓట్లు వేస్తే నెగ్గిన ముఖ్యమంత్రి మాత్రమే మీరు. ఈ ఐదు సంవత్సరాలు ప్రజల ఆస్తులకి, ఈ రాష్ట్రానికి కాపలాదారుడు మాత్రమే. ఈ రాష్ట్రానికి మీరు ఓనర్ కాదు, మీరు రాజు కాదు, ఓనర్ కాదు. దయచేసి గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ప్రజల సంపద అంతా మీ మనుషులకి కట్టబెట్టేయడమే. మీ గతం ఒకసారి పరిశీలించుకోండి, ఎన్ని ఫ్యాక్టరీలు మీ మనుషులు కట్టబెట్టేశారో. దయచేసి ఒక ప్రతిపక్ష పార్టీగా ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారి దురుద్దేశాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా.